KBR news కి స్వాగతం.
ఏయ్ గోపాలన్న కొంచెం ఇటు రా.
బాలింతలు కదా, మీరు తినొద్దు.
కృష్ణమ్మక్క ఆధ్వర్యంలో ఈరోజు మేము మా పెద్ద ఆయన జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు జరుపుకుంటున్నాము. ఈ జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవడం మాకు చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఆయన ఆయన పంతొమ్మిది వందల యాభైలో ఏప్రిల్ ఇరవై తేదీన ఆయన జన్మించాడు. కానీ ఆయన అప్పటి నుంచి కూడా
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి డెబ్బై ఐదవ బర్త్డే సందర్భంగా ఆయనకి బర్త్డే శుభాకాంక్షలు అందరం కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలం, నాయకులం అందరం కూడా తెలియజేసుకుంటూ, మాతా శిశు సంక్షేమ హాస్టల్లో ఇక్కడ హాస్పిటల్లో మేము బ్రెడ్ మరియు పండ్లు పంపిణీ చేయడం జరిగింది పేషెంట్లకి. అదేవిధంగా ఇక్కడ పేషెంట్ల సమక్షంలో అందరం కూడా మేము ఆయన బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసి ఆయనకి ఘనంగా బర్త్డే విషెస్ చెప్పడం మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. ఇలాంటి పుట్టినరోజులు చంద్రబాబు నాయుడు గారు మరెన్నో జరుపుకోవాలని మనసారా మేము అందరం కూడా కోరుకుంటున్నాం. ఈరోజు ఒక బాబురావు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి డెబ్బై ఐదవ బర్త్డే సందర్భంగా ఆయనకి బర్త్డే శుభాకాంక్షలు అందరం కూడా ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలం, నాయకులం అందరం కూడా తెలియజేసుకుంటూ, మాతా శిశు సంక్షేమ హాస్టల్లో ఇక్కడ హాస్పిటల్లో మేము బ్రెడ్ మరియు పండ్లు పంపిణీ చేయడం జరిగింది పేషెంట్లకి. అదేవిధంగా ఇక్కడ పేషెంట్ల సమక్షంలో అందరం కూడా మేము ఆయన బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేసి ఆయనకి ఘనంగా బర్త్డే విషెస్ చెప్పడం మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. ఇలాంటి పుట్టినరోజులు చంద్రబాబు నాయుడు గారు మరెన్నో జరుపుకోవాలని మనసారా మేము అందరం కూడా కోరుకుంటున్నాం. ఈరోజు ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్తలంగా, నాయకులంగా మేము ఒకటే కోరుకునేది, చంద్రబాబు నాయుడు గారు మరింత ఆరోగ్యంగా ఉంటూ ఇట్లాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అదేవిధంగా ఆయన మన ఆంధ్రప్రదేశ్కి మరింత ఆరోగ్యంగా ఉండి ఆంధ్రప్రదేశ్ని పరిపాలించాలని, ప్రజల మనసు దోచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగులో కని విని ఎరగని రీతిలో ఎన్డీఏ ప్రభుత్వానికి కొన్ని సీట్లు రావడం అంటే ఊహకందని సీట్లు రావడం అనేది ఆషామాషిగా కాదు. ప్రజలు ఎంత విసిగి వేసారిపోయింటే నూట అరవై నాలుగు సీట్లు మాకు కట్టబెట్టింటారు. కాబట్టి ఒక దుష్ట భయంకరమైన పరిపాలన నుంచి విముక్తి పొంది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగదు అని చెప్పి ఈరోజు ఆయనకు పట్టం కట్టారు. కాబట్టి ప్రజలందరి ఆశీస్సులతోన మన రాష్ట్ర ప్రజలే కాకుండా దేశ ప్రజలు, ప్రపంచ ప్రజలు అందరి ఆశీస్సులు ఆయనకు ఉండాలని, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూగా ఉండి మన ఆంధ్రప్రదేశ్ని డెవలప్మెంట్ చేసే విధంగా ఆయన్ని ఆరోగ్యాలుగా ఉంచాలని చెప్పి మనస్ఫూర్తి.